నెల ప్రతి నెల ఒకటో తారీఖునే పెన్షన్, ఎట్టి పరిస్థితుల్లో తేదీ దాటనివ్వను అంటూ చంద్రబాబు గారు నిన్న చెప్పడం అయితే జరిగిందనమాట. మా లక్ష్యం ప్రజాక్షేమం, సాంకేతికత సుపరిపాలనతో మోంతాను సమర్థంగా ఎదుర్కొన్నాం. ఇప్పుడు పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతున్నాం. నా ఆలోచన అంతా ఒక్కటే, రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తికి కూడా కుటుంబానికి కూడా నష్టం వాటిల్లకుండా అందరినీ క్షేమంగా చూసుకోవడమే. నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే ప్రజల ప్రాణాలను రక్షించడమే నా లక్ష్యం అని చెప్పేసి చంద్రబాబు అన్నారు. సో సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండలం పెద్దన్న వారిపల్లిలో ఆయన పర్యటించారు. గ్రామంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి పెన్షన్ల పంపిణీ అయితే చేశారనమాట. ఆయా కుటుంబాలతో మాట్లాడి బాగోగులైతే తెలుసుకున్నారు. అనంతరం పేదల సేవలో ప్రజావేదిక కార్యక్రమంలో మాట్లాడారు. సో ఆయన ఏం చెప్తున్నారంటే, ప్రజలు ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు కొత్త పెన్షన్లు అందిస్తూ, కొత్త పెన్షన్లు ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉన్నాం. కొత్త పెన్షన్లు ఇస్తూనే పెన్షన్లకు సంబంధించి ఎక్కడా కూడా ఆపకుండా అందరికీ కూడా డబ్బులు అయితే ఇస్తున్నామని, ఒకటో తారీఖునే పేదల సేవలు అనే కార్యక్రమం పెట్టి నేనే రాష్ట్రంలో ప్రతి నెల కూడా ఒక ఊరికైతే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నానని. సో మొత్తంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికి కూడా పెన్షన్లు అయితే ఆపకుండా పెన్షన్లు అయితే పెంచుతూ అందరికి ఇస్తున్నామని, ఎప్పటికప్పుడు ఏ నెలకు ఆ నెల కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నామని, దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాల అవకాశం అయితే కల్పిస్తున్నామని చెప్పేసి ఈయనైతే చెప్తూ ఉన్నారనమాట. సో పెన్షన్ల పంపిణీ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా పూర్తయితే అవుతుందని, ఐదో తారీఖు వరకు కాకుండా మూడో తారీఖు వరకు అన్ని పూర్తయితే చేస్తా అని చెప్పి ఈయన చెప్పారనమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఈయన మీటింగ్లోని పెన్షన్లకు సంబంధించి చెప్పింది. సో ఇది అలా లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.